యమ మంత్రములను సామము చేస్తూ వెడుతున్నాడు. ఇన్ని లక్షల మంది ధార్తరాష్ట్రులు నిహతులైపోయారు. ఇంత సైన్యం కూడా చచ్చిపోతది. అప్పుడు ఈ మంత్రములని ధర్మోదకములను పిండములను పెట్టుకుంటారు అని చెప్పటానికి ఆ మంత్రములను సామగానము చేస్తూ ధౌమ్యుడు వెళుతున్నారు. ఒక్కరన్నా సంకేతాలు ఇచ్చుకుంటూనే పోతున్నారు అందరూ, కానీ ఎవరైనా సంకేతం ఇవ్వకుండా పోతున్నారు. చివరికి వస్తే వాళ్ళ కులగురువు ధౌమ్యుడు కూడా సంకేతాన్ని ఇచ్చుకుంటూనే పోతున్నాడు. ఏ సంకేతం? మంత్రాలు చదువుతున్నాడు. రేపటి రోజున వీళ్ళందరికీ పిండాలు ఈ మంత్రాలతోటే పెడతారు, అందుకే ముందే చదువుకుంటున్నా పోతున్నా అంటున్నాడు. కుల పురోహితుడు కూడా సంకేతం ఇచ్చుకుంటూ పోతున్నాడు. కాబట్టి ద్రౌపది దేవి తర్వాత ద్రౌపది దేవి గురించి మాట్లాడుతున్నారు. ఆ మంత్రములను సామగానం చేస్తూ ధౌమ్యుడు వెడుతున్నాడు. చివరికి ద్రౌపది దేవి ఎలా వెళ్ళిందో తెలుసా అంటే, మాత మన తల్లి ద్రౌపది మాత అయోనిజ, ద్రుపద మహారాజు యొక్క కుమార్తె అయోనిజగా పుట్టింది తల్లి. సాక్షాత్తు అగ్నిలోంచి, యజ్ఞంలోంచి, యజ్ఞగుండంలోంచి పుట్టింది నా తల్లి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మన యొక్క పురాణాలలో అయోనిజగా పుట్టిన వారు ఎందరున్నారు? ఇద్దరున్నారు. రామాయణములో సీత, భారతములో ద్రౌపది మాత. సీత, ద్రౌపది మాత వీళ్ళిద్దరు అయోనిజగా పుట్టారు. ఎందుకో తెలుసా? వీళ్ళు పాపక్షయాన్ని తగ్గించటానికి పుట్టినటువంటి వారు. ఆ పాపం ఎలాంటిదో తెలుసా? మామూలు పాపం కాదు. ఆ పాపాత్ములు చాలా పెద్ద పాపం చేసి ఉన్నారు. అలాంటి పాపాత్ములు పాపము అంటే పుణ్యము పోయి పాపం రావటానికి వాళ్ళకున్న తేజస్సు పోవాలి. పోవాలంటే సాక్షాత్తుగా లక్ష్మీదేవిని ముట్టాలి. లక్ష్మీదేవిని ముడితేనే వీళ్ళకు పాపం అంటుతుంది. ఆ పాపం అంటుతేనే చావటానికి కారణం ఏర్పడుతుంది. అందుకే మహాతల్లి ద్రౌపది మాత స్వర్గలక్ష్మి అంటే లక్ష్మీదేవి. మా తల్లి రామాయణంలో లక్ష్మీదేవియే సీతమ్మ వచ్చింది. ఇద్దరు కూడా, ఈమె అగ్నిగుండంలోంచి వచ్చింది, ఆ తల్లి భూమిలోంచి వచ్చింది, ధరణి నుంచి వచ్చింది ఆ తల్లి. ఇంతటి రాక్షసులను దనుమాడాలంటే, ఇంతటి రాక్షసుని చంపాలంటే వీళ్ళు ఇంత పరమ పవిత్రంగా రావాలి. పవిత్రమే అయోనిజగా వచ్చారంటే పవిత్రుల అర్థం. ఒక్కొక్క పుట్టుక ఒక్కొక్క కారణం ఉంటుంది. కొన్ని ధర్మ సూక్ష్మాలు చెప్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అర్థం కాదు, తప్పుగా అర్థం చేసుకుంటారు. ధర్మ సూక్ష్మాలు అలా ఉంటాయి. అయోనిజగా పుట్టారంటే పరమ పవిత్రంగా పుట్టారని అర్థం. ఆ పరమ పవిత్రంగా పుడితే అలాంటి పవిత్రత ఉన్నటువంటి మాతల మాట అన్నా, వాళ్ళని చెడు చూపుతో చూసినా, వాళ్ళని ఏ రకంగా పట్టుకున్నా ఎదుటి వాడి యొక్క తేజస్సు పోతుంది. వాడి తేజస్సు పోతే అవలీలగా చంపేయవచ్చు వాణ్ణి.
అందుకు చేస్తుంది పరదేవత, అందుకు పుట్టిస్తుంది అయోనిజగా. నా తల్లి సీతమ్మ పుట్టింది, అంత గొప్ప రావణాసురుడిని చంపడానికి కారకురాలుగా వచ్చింది. మన తల్లి ద్రౌపది దేవి పుట్టింది అగ్నిగుండంలోంచి, ఇక్కడ ఉన్నటువంటి రాక్షస సంతని చంపటానికి పుట్టింది నా తల్లి. ఇప్పుడు ద్రౌపది దేవి ఎలా వెళుతుందయ్యా అని అడిగారు. అడిగితే మీరు కూడా అడిగారు, ఇంతమంది గురించి చెప్పావు, మా తల్లి ద్రౌపది గురించి చెప్తలేవేందయ్యా, తొందరగా చెప్పు విందామనుంది, ఆతృతతో ఉంది, ఆ తల్లి ఎలా వెళ్తుందో వినాలి అని అంటున్నారు కదా. ద్రౌపదీ దేవి తన జుట్టును దుశ్శాసనుడి నెత్తుటితో తడిపితే తప్ప మళ్ళీ ముడి వేసుకొనని ప్రతిజ్ఞ చేసింది. ఆడదాని జుట్టు చివర చల్లుకొని ఉన్నట్లయితే అది అమంగళం. స్త్రీ యొక్క జుట్టు చివరికి కేశపాశాలు చివరికైనా ముడి వేసుకోవాలి. పెద్దలు చెప్తుండేవారు వెనకటికి పెద్దలు, అమ్మా అలా వీరబోసుకొని ఉండకే, చివరికైనా ఇంత పొడుగైన చివరిలో ముడివేయమ్మా, అది లక్ష్మీప్రదమమ్మా, కాసేపు అయిన తర్వాత మళ్ళీ జడ వేసుకుంది అని చెప్పేవారు పెద్దలు వెనకటికి. ఈ కాలంలో ఎక్కడికి వెళ్ళినా జుట్టు విరబూసుకొని పోతున్నారు, కేశ పాశాన్ని విప్పదీసుకొని పోతున్నారు.
మొత్తం విరవచ్చు.
దాంతో చాలా నష్టాలు ఉన్నాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరిగినట్టు కాదు, మీ ఇంటిలో దరిద్ర దేవత తిరుగుతుందని భావించండి దయచేసి.
సైతాన్.
జుట్టు వీర పోసుకొని ఆలయానికి వచ్చిందా ఒక స్త్రీమాత? ఆలయానికి ఆమె ఎలా వచ్చింది? అంత అలంకారంతో వచ్చింది, సౌభాగ్యంతో వచ్చింది, కానీ వెనక పోసుకొని వచ్చేసింది. ఆ వచ్చినటువంటి స్త్రీ ఎవరో తెలుసా? స్త్రీ అనరు ఆమెను, రాక్షస స్త్రీ వచ్చిందయ్యా, పక్కకు జరగండి అయ్యా అంటారు దేవతలు. అది గుర్తుపెట్టుకోండి దయచేసి. మీరు అలా అనిపించుకోవాలంటే మీ జుత్తులను విరబోసుకొని వెళ్ళండి ఆలయాలకు. ఎవరంటారు? మీరు అనొచ్చు, నన్ను చూసి అనేంత వాళ్ళు ఉన్నారు ఆలయంలో, అనేవాళ్ళు ఎవరు లేరు నన్ను చూసి అంటారేమో మీరు. అనేవాళ్ళు మనుషులు కాదు, దేవతలు ఉంటారు ఈ ఆలయంలో. ప్రతి ఆలయంలో దేవతలు ఉంటారు, ప్రమదగణాలు కాస్తూ ఉంటాయి. ఇక్కడ 32 మంది దేవతలు ఉంటారు ఇక్కడ. ఆ దేవతలు సూక్ష్మ రూపంలో ఉంటాయి, అవి మాట్లాడుకుంటాయి, జరుగు జరుగు పక్కకు అంటుంటాయి, వచ్చింది ఒక రాక్షసి పక్కకు జరుగు అంటుంటాయి అని. ఇంకా వీళ్ళని ఏం చేస్తాయో తెలుసా? ఇంకొక అనార్థాన్ని కూడా ఇస్తాయి. మీరు అలా ఇప్పుడు జుట్టు విరబూసుకొని వచ్చారు, పక్కనడ దీపారాధన జరిగింది అక్కడ. మీరు వెళ్ళి అక్కడ ఏదో పుష్పం పెట్టాలనుకున్నారు దేవుడి దగ్గర. ఆ పుష్పం పెట్టాలనుకుని వెళ్ళి 4 పుష్పాలు తీశారు, ఇలా వండుతారు కదా, వంగినప్పుడు ఇది ఎటు పోతుంది? దీపానికి అంటుకుంటది. రాక్షసులను కాల్చే విధానం ఇదని భగవంతుడు చూస్తాడు అగ్నిహోత్రుడు. రాక్షసులను ఇలానే కాలుస్తా అని అగ్నిహోత్రుడు అలా కాల్చేస్తుంటాడు వాళ్ళ జుత్తును. అది గుర్తుపెట్టుకోండి దయచేసి. మళ్ళీ దానికి అపశకునం అని మాట్లాడుకుంటారు. రెండు మీ ఇండ్లలో కూడా జరుగుతాయి. మీ ఇంట్లో కూడా అలానే చేస్తున్నారు అనుకోండి. ఇంట్లో ఏదో పని చేస్తుంటారు, వంట చేస్తుంటారు. ఆ వంట చేసే సమయంలో ఏదో అటు పక్కన ఉందో డబ్బా, పోపు డబ్బాలో ఏదో మర్చిపోయారు. అది తీద్దామని ఇట్లా వంగారు. ఆ జుట్టు పోయి స్టవ్ మీద పడ్డది. అగ్నిహోత్రుని అక్కడ కోపం ఎందుకో తెలుసా? ఇంటికి మహాలక్ష్మి అని పేరు ఇచ్చారు నీకు. శ్రీమాత ఇంటి మహాలక్ష్మి అని పేరు పెట్టుకుని వచ్చింది ఆ ఇంట్లోకి. కానీ నువ్వు చేస్తున్న తీరేమిటి? రాక్షసివి. ఎన్ని రోజులు చూస్తున్నా? ఎప్పటి నుండో చూస్తున్నా ఇంట్లో నిన్ను. ఇప్పుడు రేపు మారుతావు రేపు మారుతావని అవకాశం ఇచ్చుకుంటూ వచ్చిన ఇప్పటికి 10 ఏళ్ళు అవుతుంది. ఇప్పటికి అంటే కాలినప్పుడు లెక్క కట్టుకోండి మీరు. ఆ జుట్టు కాలినప్పుడు లెక్క కట్టుకోండి. ఓహో, 20 ఏళ్ళైంది నీ ఇంట్లోకి వచ్చి, 20 ఏళ్ళు ఇదే పని చేస్తున్నా, ఇవాళటికి అగ్నిహోత్రుడికి ఇక సహించలేకపోయాడు, ఇవాళ కాల్ చేశాడు ఈ రాక్షసిని అని అప్పటికైనా ఇక ఉన్నది మొత్తం తొలగించి మిగతా వచ్చేదాన్నైనా లక్ష్మీదేవిలాగా మంచిగా జడ వేసుకొని ఇంటిలో లక్ష్మీదేవిలాగా తిరుగు. కాళ్ళ గజ్జలు ఉన్నాయి కదా, పట్టీలు పెట్టావు కదా, ఆ పట్టీలు దేనికి సంకేతం? జుట్టు విరబీసుకొని వస్తే రాక్షసి సప్పుడు చేసుకుంటూ వస్తుంది, గజ్జల సప్పుడు అని అర్థం. అలా కాకుండా నీ జుట్టును ముడి వేసుకొని వచ్చావనుకో, ఆ గజ్జల చప్పుడు వచ్చిందనుకో, లక్ష్మీదేవి వస్తుందయ్యా రండి అని మిగతా లక్ష్ములు వచ్చి నిలబడతారని అర్థం.
జై శ్రీరామ్.
నా తల్లి మాతలందరూ కూడా చాలా మార్పు తెచ్చుకున్నారు. చాలా సంతోషం. మహాభారతం విని చేతి నిండా గాజులు ధరిస్తున్నారు. చక్కగా ఇండ్లల్లో ఎవ్వరు కూడా నైట్ ఎప్పుడు వేయనో అప్పుడే వేస్తున్నారు, ప్రొద్దున దాకా వేస్తలేరు. ఇందులో మార్పులు వచ్చాయి. రెండు, చాలా చక్కగా ఎంత బాగా ఎంత ఓపికతో ఉండాలనో అంత ఓపికతో ఉంటున్నారు. చాలా చక్కగా మీ ఇళ్లలో ఆదివారం నాడు మాంసాహారాలు వండట్లేదు. చాలా చక్కగా మీ భర్తలను మీరు గౌరవిస్తున్నారు. అలాగే పురుషోత్తములు కూడా ఆ భార్యను గౌరవిస్తున్నారు. భార్యాభర్తలను ఒకరికొకరు గౌరవించుకుంటే మీ ఇళ్లల్లో పిల్లలు కూడా మిమ్మల్ని పూజిస్తున్నారు, మీ పాద పూజలు చేసుకుంటున్నారు. ఇంత పెద్ద మార్పు ఇచ్చింది మహాభారతం 66 రోజులలో. ఇంకా 60 రోజుల మహాభారతం ఉంది. ఈ 60 రోజులలో ఇంకా చాలా పునీతలమైపోతాం. కాబట్టి ఆ తల్లి ద్రౌపదీదేవి బయలుదేరుతున్నప్పుడు ఎలా ఉంది అంటే, ఆ తల్లి యొక్క జుత్తును దుశ్శాసనుడి యొక్క నెత్తుటితో తడిపితే తప్ప మళ్ళీ ముడి వేసుకోనని ప్రతిజ్ఞ చేసింది. ఆడదాని జుత్తు చివర చల్లుకొని ఉన్నట్లయితే అది అమంగళం. జుత్తు చివర ముడి వేసుకొని ఉండాలి. ఇప్పుడు ఎవరికి అమంగళం ఇది?
కౌరవులకు అవమంగళం ఇది. అది సంకేతం. చూసినప్పుడల్లా గుర్తు రావాలి వాళ్ళకి. అందుకు ఆ తల్లి అలాగే విరబూసుకొని ఉంది, ముడి వేసుకోకుండా ఉన్నది. ప్రమాణం చేసి బయలుదేరేటప్పుడు ఎదురుగా చల్లుకున్న జుట్టుతో స్త్రీ కనబడినట్లయితే మళ్ళీ వెనక్కు వచ్చి వెళ్ళుమని చెప్పింది శాస్త్రం. చూడండి ఎంత దారుణంగా అవమానిస్తున్నారో స్త్రీని. ఇప్పటికైనా తెలుసుకోండి దయచేసి. మీరు లక్ష్మీ మాతలు, లక్ష్మికి ప్రతిరూపాలు మీరు. లక్ష్మీ దేవత నడిచొస్తుందని మిమ్మల్ని చూసి వెళ్ళిన పని కావాలి. కావాలంటే మీరు ఎదురొచ్చేది ఆ రకంగా ఎదురు రావాలి. జుట్టు విరబూసుకొని రాకండి దయచేసి. అలా వస్తే ఆ తల్లి ముఖం చూస్తే మళ్ళీ వెనకకు వెళ్ళి ముందుకు వెళ్ళమని చెప్పింది. ఇది నా సొంతంగా చెప్పట్లేదు, అందరి ఇళ్లలో మహాభారత గ్రంథాలు ఉన్నాయి, వెళ్ళి చూడండి. 719వ పేజీ, చివరి పేజీ, ఆ పేజీలో చదవండి, అందులో ఉంది, రాసి ఉంది. కాబట్టి జుట్టు ఎదురుగా చల్లుకున్న జుట్టుతో స్త్రీ కనబడితే మళ్ళీ వెనక్కి వచ్చి వెళ్ళాలి. అది అంత అమంగళకరమైనటువంటి దర్శనమట. ద్రౌపది దేవి జుట్టు చల్లుకొని ఉంది, ముడి వేసుకోలేదు. ముడి వేసుకోకుండా ఒంటి వస్త్రం కట్టుకుంది, తడిసిన బట్ట కట్టుకుని వెడుతుంది. అలా తడి బట్టతో ఒంటి వస్త్రంతో జుట్టు వీరబూసుకొని ఆడది ఎప్పుడు నడుస్తుందో తెలుసా? ఎంతో మంది బంధువులు అందరూ కూడా చస్తే మరణిస్తే అలా తడి బట్టతో జుట్టు విరబూసుకుని నడుస్తుంది ఆడది. అలా నడుస్తుందంటే అర్థం ఆ ఊరికి వినాశనం వచ్చిందని అర్థం, ఆ ఇంటికి వినాశనం వచ్చిందని అర్థం. బాగా గుర్తుపెట్టుకోండి. ఇంతటి దారుణమైన ఫలితాన్ని ఇప్పినప్పుడు, చెప్పినప్పుడు ఇంకా జుట్లు విరబోద్దామా? దయచేసి వద్దు, అది మాందాం. మానాను నేను, ఇది గొప్పతనమా? ధర్మం ఇది. నాకు నేను మారడం ధర్మం. మరి ఏం చేస్తే పరధర్మం అవుతుంది? అది చేయండి దయచేసి. అది చేస్తే పరధర్మాన్ని పట్టుకున్న వారు అవుతారు. కాబట్టి అలా తడి బట్టతో ఒంటి బట్టతో జుట్టు విరబూసుకుని ఆడది బయటకు వచ్చిందంటే చాలా మంది బంధువులు మరణిస్తే ధర్మోదకాలు ఇచ్చేటప్పుడు ఆడది జుట్టు ముడి విప్పేసి అలా నడుస్తూ వస్తుంది. మీరు ప్రతి మాటలో దయచేసి తప్పు పట్టకండి, చిన్నబుచ్చుకోకండి. ఏమంటున్నారు ఇక్కడ మాట? ఆడది అంటున్నారు. దీని పరమ పవిత్రమైన అర్థం ఉంది. ఆడది అంటే అక్కడిది అని అర్థం, అంతే తప్ప మీరు మరో కోణంలో బాధపడకండి. దయచేసి మళ్ళీ ఉత్తరాలు రాయకండి. ప్రతి మాటలో మీరు అవమానిస్తున్నారు స్త్రీని అని దయచేసి రాయకండి ఉత్తరాలు. దాని అర్థం ఏమిటంటే ఆడది అంటే అక్కడది అని అర్థం. ఇక్కడ ఎందుకు ఇంత మాట అంటున్నాడు వ్యాస భగవానుడు? నన్నయ్య గారు ఎందుకు వాడారు ఇక్కడ? గురువు గారు ఎందుకు చెప్పారు ఇక్కడ ఈ మాట అంటే, ఈ ఆడది అంటే అక్కడిది. ఎక్కడిది?
అక్కడిది ఇప్పుడు బయలుదేరుతుంది, మళ్ళీ వస్తుంది, వచ్చి వీళ్ళ పతనం చూస్తుంది అని చెప్పని అర్థం. ఆ రకంగా అన్నారు తప్ప స్త్రీలను ఎప్పుడు గౌరవిస్తుందండి మన భారతదేశము, మన హిందూ ధర్మము, మన సనాతన ధర్మము స్త్రీని ఎప్పుడు పూజిస్తుంది. ఎవ్వరూ పూజించని వాళ్ళు అంతకంత అనుభవిస్తారు, ఇబ్బంది ఏం లేదు. కాబట్టి ఆ తల్లి అలా నడిచి వెళుతుంది. ఆవిడ సంకల్పం ఏమిటో తెలుసా? నేను ఎలా నడిచి వెళుతున్నానో అలా హస్తినాపురంలో ఉన్నటువంటి ధార్తరాష్ట్రుల సైనికుల భార్యలందరూ 14వ సంవత్సరంలో కురుక్షేత్ర సంగ్రామం పూర్తయిపోయిన తర్వాత తమ తమ భర్తలందరూ చచ్చిపోయారన్న వార్త విని ధర్మోదకాలు వదిలి ఇలా తడి బట్టతో జుట్టు ఉరబీసుకొని వస్తారు. ఇదే సంకేతం, ఇదే సంకేతం ముందుగా చెప్పుకుంటూ పోతున్నా చెప్పింది మా తల్లి ద్రౌపది మాత. ఈ రకంగా ఏడుస్తారు, శ్మశానానికి వెళ్ళి ఏడుస్తూ ఇప్పుడు నేను ఎలా వెళ్తున్నానో అలానే వస్తారు అని తల్లి సంకేతం ఇచ్చింది. నడవాలి అలా అని వాళ్ళందరికీ అమంగళం కల్పించడం కోసమని బాధపడుతున్నటువంటి హృదయంతో మన తల్లి ద్రౌపది మాత వెళ్ళింది. నీ కొడుకులకి పుట్టబోయే అమంగళం చాలదా? ఎవరంటున్నారు? విదురుడు అంటున్నాడు. విదురుడు ధృతరాష్ట్రుడు చెప్తున్నాడు, ఏమైందయ్యా, ఏం జరుగుతుందంటే, ఇగో ఇలా వెళ్తున్నారయ్యా, ఇలా వెళుతుంటే నీ కొడుకులకు చాలదా? ఇది ఇంకా చాలదు, మూర్ఖునికి ఏం చాలుతుంది? అదాన్ని ఒక్క కంటితో విని ఇంకో కంటితో తీసేస్తాడు. వాళ్ళు అలానే చేస్తారు. కాబట్టి ధృతరాష్ట్ర మహారాజా, పాండవులు అలా వెళ్ళారు, ఇంకా చెప్పమంటావా అన్నాడు. ఇంకా చెప్పమంటావా ఏం జరుగుతుందో? అయ్య బాబోయ్, ఇంకా చెప్పక, ఇక చాలు, ఇక వినలేకపోతున్నాను, కాబట్టి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావో చెప్పు అన్నాడు ధృతరాష్ట్రుడు. అంటే విదురుడు అంటున్నాడు, మాట్లాడుతున్నాడు, ఇప్పటికైనా నా మాట విను, కబురు చేసి పాండవులను పిలువు, వాళ్ళ రాజ్యం వాళ్లకు ఇచ్చేసేయి, ఏలుకోమని చెప్పు, హాయిగా ప్రశాంతంగా ఉండుమను, అప్పుడు ఏమి ఇబ్బంది ఉండదు. నా మాట విన్నట్లయితే నీ కొడుకులు సంతోషంగా ఉంటారు, చావరు, ఇంత పెద్ద మారణకాండ జరగదు. కాబట్టి నా మాట విను, వినకపోతే ఇబ్బంది కలుగుతుంది, అందుకని నీవు ఏమి చేస్తావో చెయ్యి అన్నాడు విదురుడు. అంటే అప్పుడు ధృతరాష్ట్రుడు గొణిగాడు. ఏమని? కడుపున పుట్టిన పెద్ద కొడుక్కి వచ్చిన రాజ్యమును తీసేసి తమ్ముని కొడుకులకు పిలిచి ఇవ్వడానికి నేనేమైనా వెర్రివాడనా? విదురా, చెప్పమంటే వింటున్నానని మరీ చెప్పుకుంటూ పోతున్నావే, నీవు అన్ని ఇలాంటి మాటలు చెప్తావు, ఇంకా వేరేమైనా చెప్పలేవా? ఎంత దారుణంగా మాట్లాడతాడో చూడండి. ఎవడి కర్మ వాడిది, గత జన్మల్లో చేసుకున్న కర్మ ఫలితం అనుభవించాలి కదా, అందుకని వాటిని అనుభవించడానికి ధృతరాష్ట్రుడు సిద్ధపడుతున్నాడంటూ నన్నయ్య గారు అంటున్నారు. ఇంత అద్భుతమైనటువంటి వివరణ, ఇంత అక్షర అక్షరం విడమరిచి చెప్పినటువంటి వివరణ, గురువుగారు ఎంత కష్టపడితే చెప్తుండాలి, గురువుగారు ఎంత ఇబ్బంది పడితే దీన్ని సేకరించి ఉండాలి, ఆయన గొంతు ఎంత ఇబ్బంది పడి ఉండాలి, ఆయన హృదయం ఎంత తల్లడిల్లి ఉండాలి, ఎంత మన కొరకు తాపత్రయపడి ఉంటారు ఆ మహాత్ములు.
వ్యాస భగవానుడు కానీ, నన్నయ్య కానీ, తిక్కన కానీ, ఎర్రాప్రగడ కానీ, రాజరాజ నరేంద్రుడు కానీ, గురువర్యులు పూజ్యశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు కానీ ఎంత హృదయ వేదన పొంది వాళ్ళు రాసి ఉండాలి. మన హృదయాలను కరిగించడానికి, మనల్ని ధర్మం వైపు నడిపించడానికి వాళ్ళు ఎంత చేసి ఉండాలి యజ్ఞం, అంత చేశారు. కాబట్టి ఇలాంటి బ్రతుకులు బ్రతకకూడదని చెప్పారు. ఓరి వెర్రివాడా, ఇకనైనా నా మాట వింటలేవు కాబట్టి ఇక నీకేమి చెప్పినా వృధానే అని చెప్పి, ఎవడి కర్మ వాడిది, అనుభవించక తప్పదు అని చెప్పి నన్నయ్య గారు సభాపర్వాన్ని పూర్తి చేశారు ఇక్కడి వరకు. కాబట్టి సభాపర్వం పాండవులు ద్రౌపదీదేవితో, ధౌమ్యుడితో, బ్రాహ్మణ సమూహములతో కలిసి వెళ్ళిపోయారు అన్న మాట దగ్గర పూర్తవుతుంది సభాపర్వం. కానీ పాండవులు రాజ్యమును విడిచిపెట్టుకుని వెళ్ళిపోతున్న ఘట్టము దగ్గర పూర్తి చేయడం మంగళప్రదమా అంటే ఒకంత బాధే కదా. వాళ్ళంతా ఏడుస్తూ బాధపడుతూ వెళ్తున్నారనేటువంటిది మన హృదయాలకు తెలిసింది. అంటే మంగళప్రదమే, అన్నింటికన్నా మంగళం ధర్మ సంస్థాపన, ధర్మం గెలవడమే మంగళం. వాళ్ళు అలా వెళ్ళడమే ధార్తరాష్ట్రులకు అమంగళం, ధార్తరాష్ట్రులకు అమంగళమే పాండవులకు మంగళం పొందబోతున్నారు. కురుక్షేత్ర మహాసంగ్రామం జరుగుతుంది, ధర్మ సంస్థాపన జరుగుతుంది. ధర్మ సంస్థాపన జరిగితే కృష్ణ భగవానుడి అవతార ప్రయోజనం పూర్తవుతుంది. అది అంతర్లీనమైనటువంటి సందేశము, ధర్మ సూక్ష్మమైనటువంటి సందేశము. కనుక సభాపర్వం మంగళముతో ముగిసినట్టే. ఎందుకు మంగళమైంది? మళ్ళీ వీళ్ళు ఇలా వెళ్తేనే ఆ రాక్షస సంహారం జరగటానికి హేతు అవుతుంది. ఇప్పుడు ధృతరాష్ట్రుడు వింటే ఏమైపోతుంది? మళ్ళీ రాక్షసులంతా బతికిపోతారు. అంటే ధృతరాష్ట్రుడు వినకుండా చేస్తుంది పరధర్మం. వాడు వినకపోతే ఇప్పుడు రాజ్యం వాళ్ళది వాళ్ళకి ఇచ్చాడు అనుకోండి, మళ్ళీ ఏమైపోతుంది? రెండు రకాలుగా నష్టం. ఒకటి, పంచపాండవుల యొక్క బలాబలాలు బయటకు రావు. రెండు, అర్జునుడి యొక్క గాండీవానికి అర్థం ఉండదు, భీముడి యొక్క గదకు అర్థం ఉండదు, ధర్మరాజు యొక్క ఈటకు అర్థం ఉండదు, నకుల సహదేవుల యొక్క క్షాత్రానికి అర్థం ఉండదు. వీటికి అర్థం రావాలంటే రాక్షసులు అంతం కావాలి. అంతం కావాలంటే ధృతరాష్ట్రుడు మాట వినకూడదు. అది అంతర్లీనంగా ఉన్నది. ఇప్పుడు వీళ్ళకి మంగళం జరగాలి అంటే వీళ్ళు కష్టపడాలి కొంత. వీళ్ళు కష్టపడితే మంగళం జరుగుతుంది. మనం దీన్ని మన భాషలో చెప్పుకోవాల్సి వస్తే, ఈరోజు అన్నం తినాలనుకున్నాం, ఆకలి వేస్తుంది. ఆకలి వేయగానే వెంటనే అన్నం తింటాం.